నేతాజీ పైలెట్ స్కూల్ ఆధ్వర్యంలో శనివారం బాలల దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నెల్లూరు నగరంలోని పురమందిరంలో జరిగిన ఈ కార్యక్రమానికి అపుస్మా జిల్లా అధ్యక్షులు శ్రీధర్, అపుస్మా నేతలు పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వారు సభను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేతాజీ విద్యా సంస్థల అధినేత నేతాజీ సుబ్బారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ నేత నలబోలు బలరామయ్య నాయుడు, అపుస్మా నేతలు రామ్మోహన్ రెడ్డి, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయవాడలో వచ్చిన వరదలకు మొత్తంలో విరాళాలు సేకరించిన విద్యార్థిని విద్యార్థులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
మిత్రుడు, వాకర్స్ ఇంటర్నేషనల్లో నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ట్రెజరర్గా అద్భుతంగా చేసిన బలరాం నాయుడు గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థులకు శుభాశీస్సులు. ఈ ప్రోగ్రామ్ మొత్తం ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. మళ్ళీ అగైన్ మరి అందరికీ తెలుసు, పిల్లలకు కూడా నవంబర్ 14th ఆ రోజే హాలిడే అయినప్పటికీ అంత ముందు రోజు drawing competition, essay competition, electric competition క్లాసులు పెట్టాం. నెహ్రూ గారి నుంచి పూర్తిగా ఆయన హిస్టరీ తెలియాలనే ఉద్దేశంతో. అలాగే పిల్లలకు ఆ రోజే కాకుండా సంవత్సరంలో కనీసం ఒక వాళ్ళ రోజులు వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలి, ఆ డేస్లో వాళ్ళు ఆనందపరచాలి, ఆనందపడాలని మనం బిగినింగ్ నుంచి ఫేర్వెల్ మీట్ ముందు వచ్చిన welcome day అని చెప్పి జూన్ జూలైలో పెట్టడం, అలాగా ఆగస్ట్ 15th ఆ రోజు పూర్తిగా ఎంటర్టైన్మెంట్ పిల్లల్ని ఆనందపడేటట్టు చేయడం, అలాగే నవంబర్ 14th, అలాగే జనవరి 23 నేతాజీ బర్త్డే రోజు, రిపబ్లిక్ డే రోజు, ఇలాగ సైన్స్ ఫేర్ రకరకాల అకేషన్లో దాదాపు ఇయర్లీ ఒక 10 డేస్ ఈ టెన్షన్ నుంచి కాస్త రిలాక్స్ కావాలి భయ అని చెప్పే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నా ఇదో మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మన ముఖ్య అతిథులు రాష్ట్ర అపుస్మా వైస్ ప్రెసిడెంట్ రమణారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
విద్యారత్న రాష్ట్ర అపుస్మా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఎంఈ సుబ్బారెడ్డి గారికి, డిస్టిక్ ప్రెసిడెంట్ శ్రీధర్ సార్ గారికి, డిస్టిక్ ఆనరరీ ప్రెసిడెంట్ రవీంద్రారెడ్డి గారికి, డిస్టిక్ సెక్రటరీ
ఆసీనులైనటువంటి ఈ నేతాజీ స్కూల్ చైర్మన్ గారైన సుబ్బారెడ్డి గారికి, తదితర మా అపుస్మా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని బాలల దినోత్సవాన్ని ఈరోజు టౌన్ హాల్లో ఇంత ఘనంగా నిర్వహించడానికి ప్రధాన కారకులైనటువంటి నేతాజీ విద్యా సంస్థల అధినేత విద్యారత్న గ్రహీత అయినటువంటి మా అపస్మ సీనియర్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సుబ్బారెడ్డి గారికి మా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. అలాగే వేదికను అలంకరించినటువంటి మిత్రులు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి రమణారెడ్డి గారికి, డిస్టిక్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీధర్ గారికి, అలాగే నా మిత్రులు డిస్టిక్ ట్రెజరర్ అయినటువంటి కృష్ణారావు గారికి, మిగతా ఇతర మన సార్ చెప్పినట్లు వాకర్స్ అసోసియేషన్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వ్యక్తిగా, గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా బలరామరెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక
నేతాజీ పైలెట్ స్కూల్ నిర్వహిస్తున్నటువంటి ఈ చిల్డ్రన్స్ డే కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ సంస్థల్ని స్థాపించి ఎంతో క్రమశిక్షణతో నడుపుతున్నటువంటి నేతాజీ.
సభకి నమస్కారం. సభాధ్యక్షులు, నేతాజీ పైలెట్ స్కూల్ చైర్మన్, విద్యా వ్యవస్థని ఒక విద్యాలయాన్ని స్థాపించి ఆ స్కూల్ని అత్యున్నత స్థాయికి తీసుకుని వెళ్ళి కొన్ని వేల మంది విద్యార్థులను తయారు చేసి ఈరోజు సమాజంలో వాళ్ళ ద్వారా ఎంతో మేలు జరుగుతున్నది. ఉన్నత చదువు చదువుకొని వాళ్ళు ఈరోజు.
రాష్ట్రంలోని ఏ స్కూల్కి వెళ్ళినట్టుగా 4 లక్షల రూపాయలు మన స్కూల్ నుంచి రాష్ట్ర అపసా పంపిస్తే అపుస్మా నుంచి అక్కడ బాధితులకు ఇచ్చారు.
Give big round of applause.
దీని ముఖ్య ఉద్దేశం చిన్నప్పటి నుంచే పిల్లలకు.
10 rupees. Come on, children, give big round of applause to them.
అందరికీ నమస్కారాలు. ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా నవంబర్ 14న జవహర్లాల్ పుట్టినరోజున టౌన్ హాల్లో జరుపుకోవాలని టౌన్ హాల్ బుక్ చేశాం. పిల్లలకు కూడా దాదాపు 40-50 ప్రోగ్రామ్స్ తయారు చేశాము. మరి నవంబర్ 14న ఒక వరుసగా 4 డేస్ వర్షాలు వచ్చినాయి కాబట్టి దాన్ని మనం పోస్ట్పోన్ చేసాము మేము అప్పుడు. ఆ పోస్ట్పోన్ చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు శనివారం ఈ టౌన్ హాల్ బుక్ చేసి ఎవరైతే చిన్నారులు ఈ కల్చర్ యాక్టివిటీస్ అన్నీ ప్రాక్టీస్ చేశారో వాళ్ళందరినీ ఈరోజు టౌన్ హాల్ తీసుకొచ్చి వాళ్ళ చేత చేపిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఆ రోజు ఎస్సే కాంపిటీషను, ఎలక్యూషన్ కాంపిటీషను, తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్ అన్నీ కూడా స్కూల్లో పెట్టడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెహ్రూ గారి గురించి తన జీవిత చరిత్ర, ఆయన ఎలా పుట్టాడు, పెరిగాడు, ఎలాగా ఏం చేశాడని తెలియజేయడానికే ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. తద్వారా తెలిసినప్పుడు అందులో ఉన్న స్టూడెంట్స్ చాలామంది ఆయన్ను అనుసరించి ఒక మంచి పౌరులుగా తయారవుతారని అలా చేస్తుంటాం. అలాగా నేతా సుభాష్ చంద్రబోస్ పుట్టిన జనవరి 23 కూడా ఇదే టౌన్ హాల్లో బుక్ చేసి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ 2 రోజులు చేస్తాం. ఆయన హిస్టరీని కూడా తెలుసుకోవాలని ఇలాగ రకరకాల దేశ నాయకుల జన్మదినాలు చేయడం అలవాటు నేతాజీ స్కూల్లో. అవన్నీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే
ఆ దేశ ఎవరైతే ఆ నాయకులు ఈరోజు మరుగయ్యారు కాబట్టి అటువంటి నాయకులు మళ్ళీ అటువంటి నాయకులు రావాలి ఈ విద్యార్థుల దగ్గర నుంచి అని చెప్పి ఆ కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే తయారవుతున్నారని తెలియజేస్తూ, రెండవది ఈ మధ్య విజయవాడ జరిగిన ఫ్లడ్స్ జరిగినాయి. దానికి చిన్నారులను వారి ద్వారా కొంత అమౌంట్, మేనేజ్మెంట్ కొంత అమౌంట్, అలాగే టీచర్స్ వన్ డే శాలరీ ఇచ్చి దాదాపు నేతాజీ స్కూల్ నుంచి 4 లక్షల రూపాయలు జిల్లా యూనిట్ చేశాం. జిల్లా యూనిట్ దాదాపు 30 లక్షలు పోగు చేసి రాష్ట్రానికి పంపించింది. రాష్ట్రంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద అక్కడ 65 లక్షలు, లోకేష్ గారికి ఒక 25 లక్షలు, అంతా దాదాపు దగ్గర దగ్గర 1 కోటి రూపాయలు జరిగింది. మరి చిన్నారుల దగ్గర నుంచి ఎందుకు కలెక్ట్ చేసామంటే చిన్నప్పటి నుంచి పిల్లలకు ఒక పాజిటివ్, ఒక హెల్పింగ్ నేచర్, ఒక సహాయం చేసే మెంటాలిటీ రావాలి. ఎప్పుడు నాకేంటి, ఇతరులకు చేస్తే నాకేంటి, ఎవరేం పోతే నాకేంటి, నా బాగోగులే కాకుండా మనం ఈ సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి సమాజంలో ఉండే ప్రజలకు ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు ఎప్పుడైనా మన వంతు మనం సహకరించాలి అని, ఆ నేర్పించాలని, ఆ మెంటాలిటీ నేర్పించాలి, గుణం నేర్పించాలని ఈ కార్యక్రమం ఈ రోజు కాదు, ఎక్కడ ఎప్పుడు వచ్చినా కూడా చేసే ఆనవాయితీ నేతా స్కూల్లో ఉంటుంది. అందులో భాగంగా చేసాం. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎవరైతే ఎక్కువ అమౌంట్ దాదాపు 10 రూపాయల నుంచి 10,000 దాకా కలెక్ట్ చేశారు. ఆ ఎక్కువ కలెక్ట్ చేసిన వాళ్ళకు సర్టిఫికేటు, మెడలు అవన్నీ వచ్చిన గెస్టుల ద్వారా, పెద్దల ద్వారా వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఆ కార్యక్రమానికి సహకరించిన విద్యార్థి తల్లిదండ్రులకు, అలాగా మా ఉపాధ్యాయ బృందానికి, మరి ఇలా మా వెల్విషర్స్ ఈనాటి ఈ కార్యక్రమానికి గెస్టులుగా వచ్చిన జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారికి, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు రమణారెడ్డి గారికి, అలాగే సంఘమిత్ర స్కూల్ అధినేత జిల్లా ఆనరరీ ప్రెసిడెంట్ రవీందర్ రెడ్డి గారికి, జిల్లా ట్రెజరర్ కృష్ణారావు గారికి, జిల్లా సెక్రటరీ రామ్మోహన్ రెడ్డి గారికి, మరి బలరామనాయుడు గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.